బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గానే కట్ చేస్తున్నామండి, కానీ ఫ్రంట్ విషయానికి వచ్చేసేసరికి మాకైతే చాలా భయం వేస్తుంది. అస్సలు పర్ఫెక్ట్గానే రావట్లేదు, షేప్ అస్సలు నిలబడట్లేదు. ఒకవేళ బ్లౌ బ్లౌజు పొడవు పెంచామనుకో, ఫ్రంట్ పార్ట్లో కూడా పెంచాలా? అవసరం లేదండి. ఫ్రంట్ పార్ట్లో పెంచకుండానే మనము బ్లౌజు ఫ్రంట్ పార్ట్ ఎలా ఉందో, ఆది బ్లౌజ్లో ఎలా ఉందో అలాగే కట్ చేసుకునే మెథడ్ అయితే నేను మీకు చూపించేస్తాను ఈ వీడియోలో. ఓకే, ఇంకా లేట్ ఎందుకు, ల్యాగ్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఓకే,
చేసుకోవచ్చు. ఓకే, ఇలా చంక హాఫ్ ఇంచు లోతు అయితే తీసుకోవాలి. నెక్ దగ్గరకు వచ్చేసి ఇలా నెక్ డ్రా చేసేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు కింద నుంచి టూ ఇంచెస్, ఏ బ్లౌజ్కైనా సరే కింద నుంచి టూ ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఓకే, ఏ బ్లౌజ్ అయినా సరే టక్స్ బ్లౌజ్కి కింద నుంచి టూ ఇంచెస్ మార్క్ చేసుకొని ఉక్స్ పట్టీ వైపు ఇట్లా పట్టుకొని ఈ విధంగా వన్ ఇంచ్ టక్స్ ఎక్కడ వరకు ఉందనేది కొలుచుకోవాలి. ఓకే, ఈ కొలిచేటప్పుడు జాగ్రత్తగా కొలవండి. ఇప్పుడు తిరగేసి కొలిచి చూపిస్తాను మీకు. చూడండి, మనము
ఈ విధంగా పొడవు కొలిచినప్పుడు మనకి ఇక్కడ బ్లౌ ఆది బ్లౌజ్కి అనేది పక్కకు మడిచి ఉంది కదా వన్ ఇంచ్ టక్స్, దాంతో కలిపి కొలుచుకోవాలి. మనకి అక్కడ వరకు వచ్చింది చూసారా. మనము ఆల్రెడీ బ్యాక్ బ్యాక్ పార్ట్లో మనము వన్ ఇంచ్ అనేది పెంచుకున్నాం కదా, దాని వారా ఇక్కడ మనకి పెంచుకున్న వారా కనిపిస్తుంది చూసారా తేడా. టూ ఇంచెస్ కంటే కొంచెం పైకే వచ్చింది. ఈ విధంగా ఖర్చుతో కలిపి ఇక్కడ వరకు వచ్చింది మనకి. ఒకటికి రెండు సార్లు చూసుకుని మార్క్ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్ అనేది అస్సలు తేడా అనేది రాకూడదు. ఓకే, ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి నెక్ అనేది డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ డ్రా చేసుకుని ఉక్స్ పట్టి ఉంది కదా, ఉక్స్ పట్టి దగ్గర షేప్ బెల్ట్ ఉంది కదా, షేప్ బెల్ట్ దగ్గర ఒక మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఇది తీసేసుకొని షేప్ బెల్ట్కి టక్స్ వేయాలి కదా, ఫ్రంట్ పార్ట్లో ఉక్స్ పార్ట్కి టక్స్ వేయాలి కదా, పావించు టక్స్. మళ్ళీ షేప్ బెల్ట్ అతికేటప్పుడు హాఫ్ ఇంచు ఖర్చు కావాలి, దాన్ని వన్ ఇంచు వదులుకోవాలి. ఓకే, పైన నెక్కకు వచ్చేసి ఒక పావించు నెక్ ఇలా డ్రా చేసుకోవాలి. ఎప్పుడైనా సరే ఖర్చుల కోసం వదిలిపెట్టుకుని మీరు అనేది మార్కింగ్ డ్రా చేసుకోండి. ఇది ఎంత వచ్చిందో చూద్దాం. షేప్ బెల్ట్ వరకు ఓన్లీ కుట్టు వరకు నాలుగించులు వచ్చింది నాకు. చూడండి, మనం నాలుగించులు మార్క్ చేసుకున్నాం కదా.
ఇప్పుడు ఇక్కడ వచ్చేసి పైనుంచి వన్ ఇంచ్ టక్స్కి మార్క్ చేసుకున్నాం కదా, అది స్ట్రైట్ లైన్ అయితే గీసుకోవాలి. గీసుకునే ముందు చంక దగ్గర నుంచి నడుము దగ్గరికి కిందకి, అంటే షేప్ బెల్ట్ కుట్టు దగ్గరికి హాఫ్ ఇంచు ఎక్స్ట్రా పెట్టుకుని మార్క్ చేసుకోవాలి కిందికి. ఓకే, ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత దానికి స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఓకే, ఉక్స్ పట్టి తీసుకోండి. ఉక్స్ పట్టి దగ్గర నుంచి వన్ ఇంచ్ టక్స్ ఉండిద్ది కదా, దాని దగ్గరికి ఎంత ఉందో కొలుచుకోండి. ఎంత ఉందో కొలుచుకొని దానికి పావించి కలుపుకోవాలి. ఓకే, కంపల్సరీ పావించి కలపండి. కలిపి మార్క్ చేసుకోండి. ఇలా క్రాస్గా క్రాస్ మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి వన్ ఇంచు, మళ్ళీ ఇక్కడ నుంచి వన్ ఇంచు ఇలా మార్క్ చేసుకోవాలి వన్ ఇంచు టక్స్ కోసం. ఓకే, ఇప్పుడు కింద నాలుగించుల దగ్గర మనం మార్క్ చేసుకున్నాం కదా, అక్కడి నుంచి కింద నుంచి పైకి రెండు ఇంచులు పైకి మార్క్ చేసుకోండి. నాలుగించులు మార్క్ చేసిన దగ్గర నుంచి పైకి మార్క్ చేసుకోవాలి. అక్కడి నుంచి అడ్డం గీత ఒక గీసుకోండి. ఒకటి గీసుకున్న తర్వాత ఈ విధంగా టక్స్ ఎంత పొడవు ఉంది అనేది కొలుచుకోవాలి. వన్ ఇంచ్ వన్ ఇంచ్ టక్స్కి పొడవు కూడా కొలుద్దాము ఈ విధంగా. ఓకే, ఇప్పుడు ఇక్కడ టక్స్ వచ్చేసి ఒకటిన్నర ఇంచులు ఉంటే ఒక పావించు కలుపుకొని మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ టక్స్ కూడా రెండున్నర ఇంచులు ఉంటే ఒక హాఫ్ ఇంచ్ ఆల్రెడీ మనం కిందికి మార్క్ చేసుకున్నాం కదా, ఇంక దీనికి కలప అవసరం లేదు. మొత్తం మూడు ఇంచులు మార్క్ చేసుకుని ఇలా ప్లస్ సింబల్ అయితే పెట్టుకోవాలి మనము. ఓకే, ఈ విధంగా వన్ ఇంచ్ టక్స్ నుంచి ఇలా క్రాస్గా చంకలోది గీసుకొని స్ట్రైట్ లైను ఈ విధంగా ఎంత గ్యాప్ ఉందో చూసుకుని మార్క్ చేసుకోండి. ఒక్కోసారి రెండు ఉండొచ్చు, ఒక్కోసారి రెండున్నర ఉండొచ్చు. కొలుచుకుని మార్క్ చేసుకోండి. కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది మంచిగా వస్తుంది. ఈ విధంగా ఫ్రంట్ టక్స్ అనేది వేసుకుంటే ఇలా ఫ్రంట్కి అనేది కొంచెం ఇలా కర్వ్ షేప్ తీస్తే ఫ్రంట్ అనేది రెడీ అయిపోతుందండి. ఈ టక్స్ పాయింట్ దగ్గరే చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు. మనము ఒక్కోసారి మంచిగా చెప్పినా కానీ అర్థం కాలేదు అని అంటారు, ఎందుకంటే చాలామందికి అర్థం కాదు కాబట్టి. ఓకే, ఒకసారి చూస్తే అర్థం కాదండి, రెండు మూడు సార్లు చూసుకుంటే చూసుకొని మనం కటింగ్ చేసుకునేటప్పుడు పెట్టుకుని కటింగ్ చేసుకోండి. వీడియో పెట్టుకుని కటింగ్ చేయండి, అసలు ఎందుకు రాదో నేను చూస్తాను. ఓకే, ఈ విధంగా ఫస్ట్ మీ బ్లౌజ్ అయితే కటింగ్ చేసుకొని చూడండి, కుట్టుకుని వేసుకుని చూడండి. తర్వాత రాకపోతే అప్పుడు నాకు కామెంట్ చేయండి. ఇంకా ఈజీ మెథడ్ ఏమన్నా ఆలోచించి నేను మీకు నేర్పిస్తాను. ఓకే, ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ కట్ పెట్టుకుందాం. వన్ ఇంచ్ టక్స్ దగ్గర మూడు కట్స్ పెట్టుకోవాలి.
ఇక్కడ ఫ్రంట్ టూ ఇంచెస్కి కట్ పెట్టుకోవాలి. చంక దగ్గర కట్టు, ఖర్చుల దగ్గర కట్టు. ఓకే,
ఈ విధంగా కట్ చేసుకుంటే ఏంటంటే మనకి కుట్టుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుందండి, చాలా టైం కూడా సేవ్ అవుతుంది. ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఒకవేళ కామెంట్కి రిప్లై ఇవ్వలేము అనుకుంటే నేను వీడియో అయితే పెట్టడానికి ట్రై చేస్తాను. ఓకే, వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి.